గ్రంథంలో నుంచి ఆరో అధ్యాయము పదకొండవ వచనం నుంచి మనం చదువుకుందాం.
యెహోవా దూత వచ్చి
యెహోవా దూత వచ్చి
అబీయెజ్రీయుడైన యెహోషువకు
ఆ యోవాషునకు కలిగిన
ఒఫ్రాలోని మస్తకి వృక్షమును క్రింద కూర్చుండెను.
ఆ ఆ కూర్చుండెను. యోవ ఆ యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగై ఉండునట్లు గానుగు చాటున గోధుమలను ఆ యెహోవా ఆ అతనికి కనపడి పరాక్రమము గల బలాఢ్యుడా యెహోవా నీకు తోడై ఉన్నాడని ఆ గిద్యోను చిత్తము నా ఏలినవాడా యెహోవా మాకు తోడై ఉండిన ఎడల ఇదంతయు.
యెహోషు గిద్యోను మిద్యానీయులకు మరుగైయుండునట్లు గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుచుండగా, యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, గిద్యోను, చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన యెడల ఇదంతయు మాకేల సంభవించెను?
హల్లెలూయా.
హల్లెలూయా.
సరే, కొద్ది నిమిషాలు మనం ఈ యొక్క చదవబడినటువంటి లేఖనాల్ని మనం ధ్యానం చేద్దాం. ఇక్కడ మనకి ఒక వ్యక్తి కనపడుతూ ఉన్నాడు. ఆ వ్యక్తి పేరు ఏంటి అంటే గిద్యోను అనేటువంటి వ్యక్తి ఇక్కడ మనకు కనపడుతూ ఉన్నాడు. గిద్యోను ఎవరు అని అంటే యోవాషు కుమారుడుగా మనం చూస్తూ ఉన్నాం. అబీయెజ్రీయుడైన యోవాషు కుమారుడైనటువంటి గిద్యోనుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మనం ఇంకా కొంచెం కిందికి కనుక పదిహేనవ వచనాన్ని కనుక మనం చదివితే అక్కడ కొంచెం మనకి అతని గురించి కొంచెం వివరణ మనకి కనపడుతుంది. పదిహేనవ వచనం, అతడు చిత్తమున ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలును రక్షింపగలను?
అతడు చిత్తము నా ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలీయులను, నా కుటుంబము మనష్షే గోత్రంలో ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబములో నేను కనిష్ఠుడనై ఉన్నానని అతనితో చెప్పెను.
నా కుటుంబము మనస్సే గోత్రములో ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడనై. ఆ హల్లెలూయా.
హల్లెలూయా.
గిద్యోను ఏ గోత్రానికి చెందినటువంటి వాడంటే మనష్షే గోత్రానికి చెందినటువంటి వాడు. అయితే గిద్యోను తన కుటుంబంలో తన యొక్క ఆ యోవాషుకు పుట్టినటువంటి కుమారుల్లో కనిష్ఠుడుగా నేనున్నాను అని ఆయన చెప్తూ ఉన్నాడు. గిద్యోను చెప్తూ ఉన్నాడు. అంటే చివరిగా పుట్టినటువంటి వ్యక్తి గిద్యోను. అయితే గిద్యోను ఏం చేస్తూ ఉన్నాడంటే ఒకనాడు గోధుమల్ని దుల్లగొట్టుచూ ఉన్నాడు. అంటే గోధుమల్ని కింద కొట్టుచూ ఉన్నాడు. ఎలాగున ఆయన గోధుమల్ని దుల్లగొట్టుచున్నాడంటే గానుగ చాటున ఉండి ఆయన గోధుమల్ని దుల్లగొట్టుచు ఉన్నాడు. ఎందుకు ఆయన గా ఆ గానుగ చాటున ఉండి ఆ గోధుమల యొక్క ఆ పనిని ఆయన చేస్తూ ఉన్నాడు అని అంటే, ఆనాడు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి అంటే, మిద్యానీయులకి దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని అప్పచెప్పాడు. దానివల్ల ఆ మిద్యానీయులు అనేటువంటి వారు ఇశ్రాయేలీయుల్ని బహుగా బాధ పెట్టడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది కనుక వాళ్ళందరికీ కూడా భయపడి ఆ గిద్యోను ఏం చేస్తూ ఉన్నాడంటే, మరుగా అంటే ఎవరికి కనపడకుండా గానుగ చాటున ఉండి గోధుమల్ని దొల్లగొట్టుచూ ఉన్నాడు. అక్కడికి ఎవరు వచ్చారు అంటే దేవుని యొక్క దూత ఆ చోటికి వచ్చి అతనిని పిలుస్తూ ఉంది. ఏమని పిలుస్తూ ఉందంటే, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అని ఎవరితో? గిద్యోనితోటి దేవుని యొక్క దూత చెప్తూ ఉన్నది. ఇక్కడ మనము కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. దర్శనం అనేటువంటిది కొంతమందికి ఉంటుంది జీవితంలో, కొంతమందికి దర్శనం అనేటువంటిది ఉండదు. కానీ చూడండి, దర్శనం అనేటువంటిది మనకి కలిగినప్పుడు, మన జీవితంలో దేవుని యొక్క దర్శనం అనేటువంటిది మనకు ఉన్నప్పుడు మన జీవితం అనేటువంటిది ఆధ్యాత్మిక జీవితమైనా, లేకపోతే డివోషనల్గా ఉన్నటువంటి జీవితమైనా, స్పిరిచువాలిటీ జీవితమైనా, లేకపోతే సాధారణమైనటువంటి జీవితమైనా కూడా ఒక దర్శనం అనేటువంటిది మనకుంటే మన జీవితాలు అనేటువంటివి ముందుకి అద్భుతమైనటువంటి విధముగా నడిచేటువంటి అవకాశం ఉంటుంది. మనం పరిశుద్ధ గ్రంథంలో కనుక మనం చూసినట్లయితే అనేక మంది భక్తులకి దేవుడు దర్శనాలు ఇచ్చాడు. ఎందుకు ఆ దర్శనాలు ఇచ్చాడంటే వారు పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులు ఒకటి కారణమైతే, వారి యొక్క వారిని దేవుడు ఏ విధంగా వాడుకోవాలి అనేటువంటిది అదొక కారణం అని మనం చెప్పుకోవాలి. అయితే ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఏంటి అంటే, దర్శనం అనేటువంటిది మనకి కావాలి అని అంటే ఖచ్చితంగా కావాలి దర్శనం. దర్శనం లేకపోతే మన జీవితంలో ముందుకు వెళ్ళలేము. ఒకవేళ ముందుకు వెళ్ళినా కూడా అది మధ్యలోనే వదిలి వేసి వెనక్కి వచ్చేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఒక బలమైనటువంటి విజన్ అనేటువంటిది మనకుంటే, బలమైనటువంటి ఆ విజన్ ద్వారా మనకి దేవుడు ఒక గొప్ప జ్ఞానమును దేవుడు మనకి దయచేస్తాడని తన యొక్క పరిశుద్ధమైనటువంటి లేఖనాల ద్వారా దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. దర్శనము మన జీవితంలో ఉంటే కనుక, దర్శనము ప్రకారంగా మనం నడవగలిగితే కనుక అద్భుతమైనటువంటి విజయాలను దేవుడు మనకు అందిస్తాడు. అయితే మనము కొంతమందిని ఈ రాత్రికాల సమయంలో కొంతమంది వ్యక్తుల్ని మనం చూద్దాం. ఇప్పుడు మనం గిద్యోన్ని చూసాం, అలాగే మోషే మనకు కనపడతాడు, అలాగే అపోస్తుల కార్యంలో అపోస్తులైనటువంటి పౌలు కూడా మనకు కనిపిస్తాడు. వీరు అందరూ కూడా మనకి సుపరిచితమే, తెలిసినటువంటి వ్యక్తులే. బైబిల్లో దర్శనాన్ని పొందుకున్నటువంటి వ్యక్తులు కోకొల్లలుగా ఉన్నారు. కానీ వీళ్ళని మనం ప్రధానంగా ఈ రాత్రికాల సమయంలో మనం తీసుకుందాం.
అపోస్తులైనటువంటి పౌలు జీవితానికి వస్తే కనుక దర్శనము కలిగినప్పటి నుండి తన యొక్క జీవితం అనేటువంటిది వేరుగా ఉంది. దర్శనము లేనప్పుడు తన యొక్క జీవితం అనేటువంటిది ఒక తీరుగా ఉంది. దర్శనము వచ్చిన తర్వాత అతనిలో కొన్ని మార్పులు చోటు చేసుకున్నాయి. అతని యొక్క హృదయము కూడా మారిపోవటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. చూడండి, అపోస్తుల కార్యాల గ్రంథంలోని తొమ్మిదవ అధ్యాయము మొదటి నుంచి మనం కొన్ని మాటల్ని చదువుకుందాం. అపోస్తుల కార్యాల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటలు చదువుదాం. ఆ
పౌలు తను ప్రభువు యొక్క శిష్యులను బెదిరించుటను, హత్య చేయుటను తనకు తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి, ఈ మార్గమందున్న
ఆ ఆ ఆ ఆ హత్య చేయుటను, ఆ ఆ హల్లెలూయా. ఆ చదవండి. ఆ ఆ స్త్రీలనైనను ఆ వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు ఆ
పురుషులనైనను స్త్రీలనైనను కనుగొని యెడల వారిని బంధించి యెరూషలేమునకు దమస్కులోని వారి సమాజము వారికి ప్రతిగా.
ఆ పత్రికలిమ్మని అడిగెను. అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరికి వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. హల్లెలూయా. చూడండి, దర్శనం అనేటువంటిది రాకముందు అపోస్తులైనటువంటి పౌలు ఎలాగున్నాడు అని అంటే, ప్రభు యొక్క శిష్యుల్ని బెదిరిస్తూ ఉన్నాడు, హత్య చేస్తూ ఉన్నాడు. ప్రాణాధారమైనటువంటి ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి అనేకమైనటువంటి సమాచారాన్ని వారికి తెలియచేస్తూ ఉన్నాడు. అలాగే ప్రభు యొక్క మార్గములో ఉన్నటువంటి పురుషులను స్త్రీలను కనుగొని వారిని బంధించి బహుగా హింసించి యెరూషలేమునకు తీసుకువెళ్ళటం, వారిని అనేకమైనటువంటి రకాలుగా బాధ పెట్టడం అనేటువంటిది ఆయన చేస్తూ ఉన్నాడు. అలాగే యెరూషలేము పట్టణంలో ఉన్నటువంటి వారిని కాకుండా దమస్కులో కూడా కొంతమంది ఉన్నారు, అక్కడ కూడా ప్రభు మార్గాన్ని అనుసరిస్తూ ఉన్నారు. కాబట్టి దమస్కు కూడా నేను వెళ్ళి వారిని కూడా ఇక్కడికి తీసుకుని వస్తాను, పత్రికలు నాకు ఇవ్వండి అంటే అనుమతి నాకు జారీ చేయండి అని అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులకి తెలియచేయటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఈయన ప్రయాణమైపోతూ దమస్కు మార్గం దగ్గరికి వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతనిని ప్రకాశించినప్పుడు అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా నన్నేల హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వింటూ ఉన్నాడు. ప్రభు యొక్క దర్శనం అనేటువంటిది అతనికి అతని యొక్క జీవితంలో చోటు చేసుకోవటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అపోస్తులైనటువంటి పౌలు ఆయన దర్శనము రాకముందు సౌలుగా ఉండటం, అలాగే దర్శనం వచ్చిన తర్వాత పౌలుగా మారటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అతని యొక్క జీవితంలో అంతకుముందు జ్ఞానం అనేటువంటిది లేదు. ఏ విధంగా ఉండాలి, ఏ విధమైనటువంటి ఆ ఆ యొక్క మాటల్ని నమ్మాలి, ఏ విధమైనటువంటి మనుషుల్ని నమ్మాలి అనేటువంటి పూర్తి జ్ఞానము అతనికి లేదు. దర్శనము ఎప్పుడైతే వచ్చిందో ప్రభు యొక్క మార్గాన్ని అనుసరించడం ఆయన నేర్చుకున్నాడు, ప్రభు యొక్క జ్ఞానాన్ని పొందుకున్నాడు, ఆత్మజ్ఞానాన్ని పొందుకున్నాడు. అతని యొక్క మనసు అనేటువంటిది పూర్తిగా త్రిప్పబడిపోయింది. అతనిలో ఒక తెలివి అనేటువంటిది వచ్చింది. భారభరితమైనటువంటి మనసు అతనికి వచ్చింది. అతనిలో ఒక డిసిప్లైన్ అనేటువంటిది వచ్చింది. ఒక క్రమశిక్షణ అనేటువంటిది అతనికి రావటం మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. దర్శనము ఏ వ్యక్తికి వస్తూ ఉన్నదో అతని యొక్క జీవితంలో జరిగేటువంటి మొట్టమొదటి సంఘటన ఏంటి అంటే అతనిలో ఉన్నటువంటి భయం అనేటువంటిది పూర్తిగా తొలగిపోతుంది. చూడండి, కొంతమంది భక్తులు దర్శనం రాకముందు ఎంతగానో భయపడుతూ ఉండేటువంటి వారు. ఇప్పుడు కనుక మోషే కనుక మనం చూసినట్లయితే ఐగుప్తు నుండి పారిపోయి వచ్చాడు. ఎక్కడికి? మిద్యాను అరణ్యానికి ఐగుప్తు నుండి ఆయన పారిపోయి వచ్చాడు. ఎందుకు? అక్కడ భయపడిపోయి, ఐగుప్తీయులకి భయపడిపోయి మిద్యాను అరణ్యానికి వచ్చాడు. ఎప్పుడైతే ఆ హోరేబు పర్వతము దగ్గర మోషేకు దర్శనం వచ్చిందో అక్కడ దేవుడు ఒక మాట అన్నాడు ఆయనతోటి, నేను నీకు తోడుగా ఉంటాను, నీవు నా ప్రజల్ని రక్షించాలి, కనుక నీవు మరలా ఐగుప్తులోనికి వెళ్ళాలి అనగానే మోషే చిత్తము ప్రభువా నేను వెళ్తాను అని ధైర్యంతో చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. అత అంతకుముందు అతనిలో భయం అనేటువంటిది ఉన్నది. దర్శనం ఎప్పుడైతే పొందుకున్నాడో ఆ భయాన్ని తొలగించడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అందుకనే మనం దర్శనం వచ్చినప్పుడు కొంతమంది వ్యక్తుల్లో మనం చూస్తాం, భయం అనేటువంటిది వారిలో ఉండదు. ప్రభు కోసం ఎంతవరకైనా తెగించడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూడండి, అపోస్తులైనటువంటి పౌలు కూడా అతడు దమస్కులోకి వెళ్ళిన తర్వాత భయపడుతూ భయపడుతూ దమస్కులోకి వెళ్ళాడు. ఎప్పుడు ప్రభు యొక్క దర్శనాన్ని పొందుకున్న తర్వాత. కానీ అతని యొక్క కళ్ళు ఎప్పుడైతే తెరచు తెరవబడ్డాయో, మూసుకున్నటువంటి కళ్ళు ఎప్పుడైతే తెరవబడ్డాయో అతనిలో ఉన్నటువంటి పూర్తి భయం అనేటువంటిది తొలగిపోయి దమస్కులోని దేవుని యొక్క సువార్తను ప్రకటించడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. దేనికి అని అంటే, దేనికి ఇదంతా కూడా వచ్చిందంటే వారిలో ఉన్నటువంటి భయాలన్నీ కూడా తొలగిపోయాయి. హల్లెలూయా. మనం చూసినట్లయితే కన్య అయినటువంటి మరియాకు కూడా దర్శనం వచ్చింది. దేవుని యొక్క దూత ఆమె దగ్గరకు వచ్చి, నువ్వు భయపడాల్సినటువంటి పని లేదు, పరిశుద్ధాత్మ శక్తి ద్వారాగా నీవు గర్భాన్ని పొందుకుంటావు, నీవు ఎవరికి భయపడాల్సినటువంటి పని లేదు అని ఎవరు చెప్తారు? దేవుని యొక్క దూత గాబ్రియేలు దూత కన్య అయినటువంటి మరియాతో చెప్తే, అలాగే ప్రభువా నీ చిత్తము కానిమ్ము అని ఆమె కూడా ప్రభు యొక్క దూతతో చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. దర్శనము ఎప్పుడైతే పొందుకుంటామో ప్రభు కోసం నిలబడేటువంటి గొప్ప అవకాశాన్ని మనం కలిగి ఉంటాం. అంటే ప్రభు కోసం నిలబడటం అంటే ఉన్నటువంటి భయాలన్నింటినీ కూడా తొలగించేసి ధైర్యముతో ఈ లోకములో ముందుకు సాగేటువంటి కృపను దేవుడు మనకిస్తాడు. ఎప్పుడు అని అంటే ప్రభు యొక్క దర్శనాన్ని మనం పొందుకున్నప్పుడు. హల్లెలూయా. రెండవదిగా మనలో ఏముంటుంది అంటే ప్రభు యొక్క దర్శనాన్ని పొందుకున్నప్పుడు ఒక క్రమశిక్షణ అనేటువంటిది మనలో అలవరు అలవరుస్తూ ప్రభు అలవరుస్తాడు మనకి.
అదివరకు ముందు మనం చదువుకున్నటువంటి లేఖనంలో గిద్యోను యొక్క విషయానికి వస్తే, గిద్యోను ఎక్కడ ఉన్నాడు అని అంటే గోధుమల చాటున, సారీ గానుగ చాటున అక్కడ ఏం చేస్తున్నాడంటే గోధుమలు దుల్లగొట్టుచూ ఉన్నాడు. ప్రభు యొక్క దర్శనం అతనిలో వచ్చింది. వచ్చినప్పుడు అతనిలో ఉన్నటువంటి పూర్తి భయము తొలగిపోయింది. రెండవదిగా అతనిలో ఒక క్రమశిక్షణ అనేటువంటిది ఉండటం మనం చూస్తూ ఉన్నాం. ఆ ఆరవ అధ్యాయము, ఏడవ అధ్యాయము, ఎనిమిదవ వచనం, ఎనిమిదవ అధ్యాయం కనుక మనం చదివితే, ఆ మూడు అధ్యాయాలు కనుక మనం చదివితే ఎంత క్రమశిక్షణతో గిద్యోను ఇశ్రాయేలు ప్రజలు నడిపించాడో, ఎంత క్రమశిక్షణతో ఇశ్రాయేలు ప్రజలు నడిపించి మిద్యానీయుల్ని ఓడించాడో అనేటువంటి విషయాలు స్పష్టంగా అక్కడ మనకి ప్రభు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రతి ఒక్కరి జీవితంలో దర్శనం అనేటువంటిది చాలా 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 అవసరమైనటువంటిది. దర్శనం లేకపోతే మనం జీవితంలో నడవలేనటువంటి పరిస్థితులు. కొంతమంది చెప్తారు, దొంగ దర్శనాలు చెప్తారు, నాకు దర్శనం వచ్చింది, ప్రభు నాతో ఇలా మాట్లాడాడు, ప్రభు నాతో ఇక్కడ మాట్లాడాడు, ప్రభు నాతో అక్కడ మాట్లాడాడని కొంతమంది దొంగ దర్శనాలు కొంతమంది చెప్పి కొంతమంది మనుషుల్ని మభ్యపెడుతూ ఉంటారు. అలాంటివి మనం నమ్మాల్సినటువంటి పని లేదు. కానీ వాక్యానుసారమైనటువంటి దర్శనాన్ని మనం నమ్మాలి. హల్లెలూయా. వాక్యానుసారమైనటువంటి దర్శనం ఎవరికైతే ఉంటుందో, వాక్యపు వెలుగులో ఆ దర్శనం అది కరెక్ట్ అయినా లేదా అని ఎప్పుడైతే మనం సరిచూసుకుంటామో అప్పుడు ఆ దర్శనం అనేటువంటిది అది నిజము అని మనం నమ్మాలి. అబ్రహాము దగ్గరికి పద్దెనిమిదవ అధ్యాయంలోని ఎవరు వచ్చారు? దేవుడు వచ్చాడు. అబ్రహాము దగ్గరికి పద్దెనిమిదవ అధ్యాయంలో దేవుడు వచ్చాడు. వచ్చినప్పుడు అబ్రహాము దర్శించినప్పుడు అబ్రహాము యొక్క జీవితం అప్పటి వరకు ఒక తీరుగా ఉంది. దేవుడు దర్శించి వెళ్ళిన తర్వాత అబ్రహాము యొక్క జీవితం అనేటువంటిది మారిపోవటం మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము యొక్క జీవితంలో కొన్ని కొరతలు ఉన్నాయి. ప్రభు వచ్చి దర్శించిన దాకా కూడా కొన్ని కొరతలు ఉన్నాయి. ప్రభు వచ్చి దర్శించిన తర్వాత ఆ కొరతలన్నింటినీ కూడా ప్రభు తీర్చడం, అవన్నీ కూడా తొలగిపోవటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. కనుక దర్శనము ఎవరి జీవితంలో ఉంటుందో, ప్రభు యొక్క విజన్ అనేటువంటిది ఎవరికి ఉంటుందో వారిలో మొట్టమొదటిగా ఏముంటుంది ఏముండదు అంటే భయం అనేటువంటిది ఉండదు, ధైర్యం అనేటువంటిది ఉంటుంది. అలాగే రెండవదిగా వచ్చేసరికి క్రమశిక్షణ అనేటువంటిది దేవుడు దర్శనము ద్వారా ఇస్తాడు. మోషే ఏం చేశాడంటే అప్పటిదాకా అరణ్యంలో గొర్రెలు మేపుకుంటూ ఉన్నాడు, మేకలను మేపుతూ ఉన్నాడు, గొర్రెలు మేపుతూ ఉన్నాడు. మేపుతూ ఉన్నప్పుడు ఆయన ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా ఆలోచనలు చేసి ఉంటాడు. అదివరకు ముందు ఆయన హత్య చేసి మిద్యాను అరణ్యానికి వచ్చినటువంటి వ్యక్తి. నలభై సంవత్సరాలు గొర్రెలు కాస్తాడు. ప్రభు యొక్క దర్శనం హోరేబు కొండ దగ్గర ప్రభు యొక్క దర్శనం వచ్చిన తర్వాత అతని యొక్క జీవితంలో ఎంత డిసిప్లిన్ ఉండటమో మనం చూస్తూ ఉన్నాం.
చూడండి, అపోస్తులైనటువంటి పౌల్లో కూడా డిసిప్లిన్ అనేటువంటిది ఎంతగా మారిపోయిందంటే చాలా క్రమశిక్షణ అనేటువంటిది మనం చూస్తాం. అదివరకు ముందు అపోస్తులైనటువంటి పౌలు దగ్గరికి ఎవరైనా వచ్చి అతనిని దూషించినప్పుడు, లేకపోతే అతనిని విమర్శించినప్పుడు, అతన్ని తిట్టినప్పుడు అతనిలో విపరీతమైనటువంటి కోపము, విపరీతమైనటువంటి వాంఛలు కలిగి అతను ఎదుటివారిపై గొడవలు పెట్టుకోవటం, ఎదుటివారిని తిట్టడం, లేకపోతే ఎదుటివారిని దూషించడం, లేకపోతే ఎదుటివారిని జైలుకు తీసుకువెళ్ళటం, అధికారులకు అప్పచెప్పడం అనేటువంటిది మనం చూసాం. కానీ ఎప్పుడైతే ప్రభు దర్శనాన్ని పొందుకున్నాడో అది మొత్తం కూడా ఏమైపోయిందంటే ఆపోజిట్గా మారిపోయింది. అతనిలో ఒక నూతనమైనటువంటి క్రమశిక్షణ దేవుడు అలవరిచాడు. దర్శనము ద్వారా ఒక క్రమశిక్షణ వచ్చింది. ఎప్పుడు ఎలాగున ఎక్కడ నిలవాలి, ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలి, ఏ మనిషితో మాట్లాడాలి అనేటువంటి క్రమశిక్షణ అతనికి ఇవ్వటం మనం చూస్తూ ఉన్నాం. అదంతా కూడా మనం పదవ అధ్యాయము, పదకొండవ అధ్యాయము, ఇదంతా కూడా అపోస్తుల కార్యాలు పదవ అధ్యాయము, పదకొండవ అధ్యాయం కూడా మనం చదివితే కనుక ఎంత ఎంతగా అపోస్తులైనటువంటి పౌలు దర్శనము ద్వారా మారిపోయాడో, ఎంత క్రమశిక్షణని అలవర్చుకున్నాడో మనం చూడగలుగుతాం. అలాగే మోషే విషయానికి వచ్చినా కూడా మోషే ఐగుప్తు ఐగుప్తు దేశమును ఐగుప్తు దేశానికి వెళ్తాడు. మరలా ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన్ని ఎంతో మంది విమర్శించారు. ఏమయ్యా నువ్వా మమ్మల్ని కాపాడేది, నిన్న దేవుడు పంపించింది అని వాళ్ళు అనేక మంది దూషిస్తూ ఉన్నప్పుడు అతనిలో కోపం అనేటువంటిది రాలేదు. కానీ దేవుడిచ్చినటువంటి దర్శనము ద్వారా ఒక క్రమశిక్షణ వచ్చింది. ఆ క్రమశిక్షణ ద్వారా ఆయన కూడా ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా ఆలోచన చేయాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు, తొందరపడి ఎవరిని ఏ మాట దూషించకూడదు అనేటువంటి క్రమశిక్షణ మోషే కూడా అలవర్చుకోవటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అర్థమవుతుందా మీకు? ప్రభు యొక్క దర్శనము మనకు ఉండాలి. ఆ దర్శనములో మనలో జరిగేటువంటి మార్పులు కొన్ని ఉన్నాయి. ఆ మార్పులు ఏంటి అంటే, ఆ దర్శనములో మనలో ఉన్నటువంటి భయం పోతుంది, ధైర్యాన్ని దేవుడు మనకిస్తాడు, మనకి జ్ఞానం అనేటువంటిది వస్తుంది, మనకి మారు మనసు అనేటువంటిది వస్తుంది, మనలో ఒక తెలివి అనేటువంటిది వస్తుంది, భారభరితమైనటువంటి హృదయాన్ని దేవుడు మనకిస్తాడు, మనలో డిసిప్లైన్ అనేటువంటిది ఉంటుంది. చివరికి వచ్చేసరికి ప్రభు యొక్క దర్శనము ద్వారా మనము మన జీవితంలో విజయాన్ని సాధించేటువంటి దిశగా దేవుడు మనల్ని నిలబెడతాడు. ఏముంటుంది చివరికి వచ్చేసరికి మన జీవితంలో?
దర్శనం ద్వారా ఏం కలుగుతుందంటే విజయం అనేటువంటిది మనకు దేవుడు అందిస్తాడు. మనం ముగ్గురు జీవితాలను చూసాం. అపోస్తులైనటువంటి పౌలు, గిద్యోను, మోషే, వీరు ముగ్గురు కూడా దేవుని ద్వారా దర్శనాలు పొందుకున్నారు. వీరు ముగ్గురు కూడా దేవుని ద్వారా, దేవుని దర్శనము ద్వారా భయాన్ని విడిచిపెట్టారు, జ్ఞానాన్ని పొందుకున్నారు, మారు మనసును పొందుకున్నారు, భారభరితమైనటువంటి ఆత్మను పొందుకున్నారు, హృదయాన్ని పొందుకున్నారు, అలాగే క్రమశిక్షణ కూడా పొందుకున్నారు. చివరికి వచ్చేసరికి వీరు ముగ్గురు కూడా విజయాన్ని సాధించారు. గిద్యోనికి దేవుడు ఒకటి అప్పచెప్పాడు. ఏమప్పచెప్పాడో ఒకసారి మనం న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయము కొన్ని మాటలు మనం అక్కడ చదివితే కనుక, ఎందుకు గిద్యోన్ని ఆ ఏర్పరచుకున్నాడు, ఎందుకు ఆ గిద్యోనికి ప్రభు యొక్క దర్శనం ఇచ్చాడు అనేటువంటిది ఒకసారి మనం చూద్దాం. ఆరో అధ్యాయము ఆ పద్నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం.
అంతటా యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల ఇశ్రాయేలీయులను రక్షింపుము.
ఆ అంతటా యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకోము, వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింపుము, నిన్ను పంపినవాడు.
నిన్ను పంపినవాడు నేనే అని చెప్పగా,
హల్లెలూయా. ఎందుకు గిద్యోన్ని దేవుడు ఏర్పరచుకున్నాడు, ఎందుకు దర్శనమిచ్చాడంటే మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలు ప్రజలు రక్షించడానికి గిద్యోనికి దర్శనమిచ్చాడు, అతన్ని ఏర్పాటు చేసుకున్నాడు. చివరికి వచ్చేసరికి అతని యొక్క జీవితంలో గిద్యోను మిద్యానీయుల నుండి ఇశ్రాయేల్ని రక్షించాడా అంటే ఖచ్చితంగా రక్షించాడని మనం చెప్పాలి. ఏడవ అధ్యాయం, ఆ ఆరవ అధ్యాయము, ఏడవ అధ్యాయము, ఎనిమిదవ అధ్యాయం కనుక మనం చూసినట్లయితే అద్భుతమైనటువంటి యుద్ధాలు, అద్భుతమైనటువంటి విధముగా ఏ విధంగా చాకచక్యంగా ఏ విధంగా మరి శత్రువుల్ని మట్టు పెట్టడం అనేటువంటిది మనం అదంతా కూడా చదివితే కనుక అదంతా కూడా మనకి అర్థమవుతూ ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే మోషే జీవితంలో కూడా మోషేని దేవుడు ఎందుకు ఎంచుకున్నాడంటే ఐగుప్తులో ఉన్నటువంటి తన ప్రజల్ని తన ప్రజల్ని విడిపించడానికి మోషేకి దర్శనమిచ్చాడు, మోషేని ఏర్పరచుకున్నాడు. తుదకు వచ్చేసరికి మోషే వాళ్ళందరినీ కూడా ఐగుప్తులో నుండి విడిపించాడా అంటే ఐగుప్తులో నుండి వాళ్ళందరినీ కూడా విడిపించి వాళ్ళందరినీ కూడా విడిపించి ఎక్కడికి తీసుకువెళ్ళాడు అని అంటే కానానుకు తీసుకువెళ్ళాడు. అంటే పాత తరంలో కేవలం ఇద్దరు మాత్రమే కానానులో ప్రవేశించారు. అందరూ కూడా పాత తరంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చనిపోయారు. క్రొత్త తరము, న్యూ జనరేషన్ మాత్రమే కనాను దేశంలో అడుగు పెట్టడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అంటే విజయాన్ని సాధించాడంటే ఖచ్చితంగా మనం చెప్పాలి, దర్శనాన్ని పొందుకున్నాడు, విజయాన్ని సాధించాడు. అపోస్తులైనటువంటి పౌలు కూడా ఆయన్ని దేవుడు ఎందుకు ఏర్పరచుకున్నాడు, మార్గం మధ్యలో ఎందుకు దర్శనమిచ్చాడు అంటే సువార్తను ప్రకటించడానికి, అన్య జనులకు వెలుగుగా నేను నిన్ను నియమించాను అని అపోస్తులైనటువంటి పౌలు ఒక సందర్భంలో మనకు చెప్పడం చూస్తూ ఉన్నాం. అపోస్తులైనటువంటి పౌలు అనేకమైనటువంటి దేశాలు తిరిగాడు. మూడు సువార్త యాత్రలు ఆయన చేశాడు, మూడు మిషనరీ యాత్రలు ఆయన చేశాడు, అనేకమైనటువంటి సంఘాలను కట్టాడు. కొరింథీ సంఘాన్ని, ఎఫెసు సంఘాన్ని, గలతీయుల సంఘాన్ని, లేకపోతే తెస్సలోనికీయుల సంఘాన్ని, ఇలా అనేకమైనటువంటి సంఘాల్ని ఆయన కట్టాడు. అద్భుతమైనటువంటి పరిచర్య ఆయన ద్వారా దేవుడు జరిగించాడు. హల్లెలూయా. ఇదంతా ఎప్పుడు జరిగింది? దర్శనాన్ని పొందుకున్న తర్వాతనే ఇవన్నీ కూడా జరిగాయి వాళ్ళ జీవితాలలో. విజయాల్ని ఎప్పుడు సాధించారు అంటే ప్రభు యొక్క దర్శనాన్ని పొందుకున్న తర్వాతనే వారు విజయాల్ని సాధించుకున్నారు. అందుకనే దర్శనం అనేటువంటిది మన జీవితంలో చాలా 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 అవసరమైనటువంటిది. దర్శనాన్ని పొందుకునేటువంటి దిశగా మన జీవితాలు ఉండాలి. దర్శనాన్ని పొందుకున్న తర్వాత మన జీవితాలలో శ్రమలు వస్తాయా, ఇరుకులు వస్తాయా అంటే ఖచ్చితంగా వస్తాయి. శ్రమలు వచ్చినా ఇరుకులు వచ్చినా ప్రభు యొక్క విజన్ అనేటువంటిది మన హృదయంలో ఉంటుంది కనుక, మనలో ఉంటుంది కనుక చివరికి మన గమ్యం అనేటువంటిది విజయాన్ని సాధించేటువంటి దిశగా మనం పరుగులు పెడతాం. అందుకనే దర్శనం మనం పొందుకునేటువంటి బిడ్డలుగా మనం ఉన్నప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి విధముగా మనల్ని ముందుకు నడిపిస్తాడు. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.